నవీన్ యాదవ్ అంటే వాళ్ళకు ఒక భయం. టూ థౌజండ్ ఎయిటీన్లోనే నాకు బీఫామ్ రాకుండా చేసారు, ట్వంటీ త్రీలో బీఫామ్ రాకుండా చేశారు. బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కి అవకాశం ఇచ్చేసరికి భారతీయ రాష్ట్ర సమితి పోయి భయం రాష్ట్రీయ సమితి అయింది. బీఆర్ఎస్ అనేది భయం రాష్ట్రీయ సమితి అయిపోయింది. వాళ్ళకి ఒక ఫియర్ స్టార్ట్ అయిపోయింది. మేమంతా కూడా కాన్స్టిట్యున్సీలో అందరినీ కలుపుకొని పోయి హైయెస్ట్ మెజార్టీతో గెలుస్తాం. ఆ భయం ఫియర్తోనే వాళ్ళంతా కూడా నెగిటివ్ ప్రచారాలు చేస్తున్నారు. మేము నలభై నలభై సంవత్సరాలుగా హైదరాబాద్లో ఉంటూ మా కుటుంబము అందరూ కూడా ఈ ప్రజ ప్రజల సమస్యలపైన అండగా ఉంటాం. ఎక్కడి నుండో వచ్చి మేము చేసింది కాదు. ఇక ఎక్కడ వీళ్ళు గెలవద్దు అనే ఉద్దేశంతో ఈరోజు పార్టీ రేవంత్ అన్న ఆధ్వర్యంలో పార్టీ బలంగా ఉన్నది. సంక్షేమ పథకాలు కావచ్చు, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, ప్రజలకు నమ్మకం కలిగిన పార్టీ మీద స్థానికంగా మా మేము ఉన్నాం కాబట్టి ఒక ఇంకా బలం ఏర్పడింది. ఆ భయంతో ఇక్కడ ఇది ఫే మమ్మల్ని ఫేస్ చేయలేక ఇక నెగిటివ్ ప్రచారాలు చేసుకుంటూ చేస్తున్నాం. దాని గురించి మేము పెద్ద పట్టించుకోము. అభివృద్ధి లక్ష్యంగా మేము జూబ్లీహిల్స్ కాన్స్టిట్యుయెన్సీలో జనాల్లోకి పోతా ఉన్నాము. అదంతా కూడా పాజిటివ్గానే ఉన్నారు. పబ్లిక్ హైయెస్ట్ మెజార్టీతో గెలిపిస్తారు.